భద్రకాళి దేవస్థానంలో మదర్ ఫౌండేషన్ నూతన సంవత్సర క్యాలెండర్ను బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ ఆవిష్కరించారు.
హన్మకొండలోని 11వ డివిజన్లో భద్రకాళి దేవస్థానంలో మదర్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మోటే చిరంజీవి ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ను బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ, గత 20 సంవత్సరాల నుండి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ కవులకు, రచయితలకు, న్యాయవాదులకు, డాక్టర్లకు, ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగులకు, రైతులకు, సైనికులకు, ఇతర రంగాలలో ప్రతిభ ఉన్నటువంటి వారికి ఎన్నో అవార్డులు ఇస్తూ వారిని ప్రోత్సహిస్తున్న మదర్ ఫౌండేషన్ సంగీత, సాహిత్య, సామాజిక మరియు స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్న సేవలు అందరికీ ఉపయోగపడుతున్నాయని అన్నారు. భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ అందరికీ ఉపయోగపడేలా ఉండాలని, దానికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు. ఈ సందర్భంగా మదర్ ఫౌండేషన్ అధ్యక్షుడు మోటే చిరంజీవిని అభినందించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పరశురాం, రజనీకాంత్, సారంగపాణి, శ్రీకర్ తదితరులు పాల్గొన్నారు.